10% చికెన్ తెలంగాణదే. దేశంలో కోడి మాంసం అంటే చికెన్ ఉత్పత్తిలో తెలంగాణ 5వ స్థానంలో నిలిచింది. 2023-24 సంవత్సరంలో దేశవ్యాప్తంగా 50.19 లక్షల టన్నుల చికెన్ ఉత్పత్తి అయింది. అందులో తెలంగాణలో 10% అంటే దాదాపు 5.10 లక్షల టన్నుల ఉత్పత్తి జరిగింది. 7.56 లక్షల టన్నులతో మహారాష్ట్ర మొదటి స్థానంలో నిలిచింది. ఆ తర్వాత పశ్చిమ బెంగాల్ 6.75 లక్షల టన్నులు, హర్యానాలో 6.36 లక్షల టన్నులు, తమిళనాడులో 5.58 లక్షల టన్నుల చికెన్ ఉత్పత్తి అయింది. కాగా రాజస్థాన్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో చికెన్ వినియోగం అతి తక్కువగా ఉంది. ఇటీవల కేంద్ర గణాంకాలు, కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఎన్వి స్పాట్స్ ఇండియా 2025 నివేదికలో ఈ వివరాలు వెల్లడయ్యాయి. ఇక దేశవ్యాప్తంగా 2023-24 సంవత్సరంలో అన్ని రకాల మాంసాలు కలిసి 1.02 కోట్ల టన్నుల ఉత్పత్తి జరిగింది. అందులో అత్యధికంగా చికెన్ ఉత్పత్తి ఉంది. ఆంధ్రప్రదేశ్లో 10.67 లక్షల టన్నులు, తెలంగాణలో 11.12 లక్షల టన్నుల మాంసం ఉత్పత్తి జరిగింది. అదే సమయంలో దేశవ్యాప్తంగా 1.84 కోట్ల టన్నుల చేపల ఉత్పత్తి జరగ్గా 51.58 లక్షల టన్నులతో ఆంధ్రప్రదేశ్ దేశంలో అగ్రస్థానంలో నిలిచింది. 2015-16లో ఏపీలో చేపల ఉత్పత్తి 23.52 లక్షల టన్నుల మాత్రమే. అదే సమయంలో తెలంగాణలో 4.56 లక్షల టన్నుల చేపలు ఉత్పత్తి అయ్యాయి.